ఓం పరమాత్మే నమః. మాత్రా స్పర్శాస్తు కౌంతేయ శీతోష్ణ సుఖ దుఃఖదాః ఆగమాపాయినో అనిత్యాః తాన్ తితిక్షస్వ భారత. సుఖ దుఃఖదాహ శబ్దాది విషయముల వలన కలుగు సుఖము కేవలము సుఖము కాదు, దుఃఖ మిశ్రిత సుఖము. ఎలా ఎనిన కేవల సుఖమైనచో మరల దుఃఖము కలుగకూడదు, కాని అట్లు లేదు. ఒకంత సుఖము నవి కలుగజేసినను వెని వెంటనే అపరిమిత దుఃఖము కాచుకొనియే యుండును. కనుకనే వానిని సుఖదాహ అని చెప్పక సుఖ దుఃఖదాహ అని భగవానుడు వర్ణించిరి. ఆగమాపాయినః రాక పోకడలు కలవి. ప్రాపంచిక సుఖములు తటస్థించినప్పుడు ఎవరును మురిసిపోరాదు. ఏలయనిన అవి రాకడ మాత్రమే కలిగి ఉన్నవి కావు, పోకడయును కలిగినవి. చుట్టము వలె వచ్చును, మరలా పోవును. అవి అనిత్యములు. కావున వాని ఎడల ప్రీతి మమకారము ఆసక్తి కలిగి ఉండరాదు. అట్టివాడే అట్టివాడే ధీరుడు. మున్ముందు చెప్పబోవుదురు. ఆ తలుకు బెలుకు సుఖములపై ఆశ కలిగి వాని వెంట పరుగెడువాడు దుఃఖమునే ఆహ్వానించిన వాడై సంసార గర్తమున సంసార గర్తమున పడిపోవును. కావున అట్టి క్షణిక సుఖములకై ప్రాకులాడక శాశ్వతాత్మ సుఖమునకై యత్నించవలెను. ఆ తలుకు బెలుకు సుఖములపై ఆశ కలిగి వాని వెంట పరుగెడువాడు దుఃఖమునే ఆహ్వానించిన వాడై సంసార గర్తమున పడిపోవును. కావున అట్టి క్షణిక సుఖములకై ప్రాకులాడక శాశ్వతాత్మ సుఖమునకై యత్నించవలెను. ఓం శ్రీకృష్ణ పరమాత్మని కామెంట్ చేయండి.